పదిహేను నుంచి ఉన్నత విద్యా సంస్థల బంద్ అంటండి. ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల సమైక్య నిర్ణయం ఎనిమిది వేల కోట్లు ఫీజు బకాయిలు చెల్లించాలంట. ఎనిమిది వేల కోట్లు. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వీళ్ళు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. ఎవరు? ఈ కాలేజీల వాళ్ళంతా. ఎందుకంటే మొన్నటి వరకు వీళ్ళు ఏం చేశారంటే పిల్లలకి పాపం సర్టిఫికేట్స్ ఇచ్చేవాళ్ళు కాదండి, నరకం చూపించారు పాపం పిల్లలకి. చాలామంది రియంబర్స్మెంట్ రాలేదు, మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, మీరు ఇంకా గవర్నమెంట్ చెల్లించలేదు, మీరు చెల్లించాల్సిన బకాయి ఇంకా ఉంది, మీరు ఫీజు కట్టితేనే మీ సర్టిఫికేట్స్ ఇస్తాం, లేకపోతే ఇవ్వవు అని చెప్పి చాలామంది విద్యార్థుల్ని సంవత్సర కాలంగా వేధిస్తున్నారు ఈ కార్పొరేట్ వాళ్ళు. మీరు వేధించాల్సింది పిల్లల్ని కాదు, మీకు అంత దమ్ముంటే ప్రభుత్వాలని క్వశ్చన్ చేయండి, ప్రభుత్వాలను అడగండి. ప్రభుత్వాలకైనా సిగ్గుండద్దా? మిగతా మిగతా వాటికి లక్షల కోట్లు ఖర్చు తగలేసే మీరు విద్యార్థులంటే ఎందుకండి మీకు ఇంత చిన్న చూపు? స్కూల్స్ అన్నా కాలేజీలన్నా చదువుకునే పిల్లలంటే మీకు ఎందుకు ఇంత చిన్న చూపు? మిగతా మిగతా మీ హంగు ఆర్భాటాలు, మీ హెలికాప్టర్లు తిరగటాలు, మూసీలకి మిగతా వాటికి లక్షల కోట్లు వస్తాయి, కానీ విద్యార్థులకి ఇవ్వడానికి మాత్రం ఎనిమిది వేల కోట్లు పెండింగ్ పెట్టారంట. ఎనిమిది వేల కోట్లు చిన్న అమౌంట్ అదేమన్నా? ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండదు తప్ప. విద్య స్టూడెంట్స్ అంటే చాలు లైట్ తీసుకోవటమే. వాళ్ళు అడుగుతారా మనల్ని వచ్చేమన్నా, వాళ్ళకి ఏమన్నా ఓటు ఉంటుందా అని. ఇలాంటివి చేస్తేనే నేపాల్ లాంటి పరిస్థితులు మన దగ్గర కూడా వచ్చేది. మంచి పని చేశారు, ఇప్పటికైనా మీరు సీరియస్గా చేయండి ఇది. భారీగా పేరుకుపోయిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని ప్రభుత్వం చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ ఈ నెల పదిహేను నుంచి అన్ని ఉన్నత విద్యా వ్యవస్థలను నిరవధికంగా బంద్ చేస్తామని ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమైక్య ప్రకటించింది. ఎనిమిది వేల కోట్లు బకాయిని చెల్లించాల్సి ఉందని, దీనిపై కొద్ది నెలలుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న ఫలితం లేదని పేర్కొంది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో బంద్ నిర్ణయం తీసుకుందామని తెలిపింది. ఈ మేరకు సమాఖ్య ప్రతినిధులు శుక్రవారం తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డిని కలిసి బంద్ నోటీసు అందజేశారు. బడ్జెట్లో కేటాయించి ఇప్పటికే టోకెన్లు జారీ చేసిన పన్నెండు వందల కోట్లు కూడా ఇంకా రిలీజ్ చేయలేదంట. ఫీజు రియంబర్స్మెంట్పై సర్కారు భారం పడకుండా తాము ట్రస్ట్ బ్యాంక్ లాంటి ఇతర ప్రయత్నాలను చూపించినా ప్రభుత్వం నుంచి స్పందన లేదని పేర్కొన్నారు. బకాయిలు భారీగా పేరుకుపోవడంతో కాలేజీల నిర్వహణ భారంగా మారిందని, సిబ్బంది జీతభత్యాలు కూడా యాజమాన్యాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారంట. అంత సీన్ లేదులే కానీ, జీతభత్యాలు ఇవ్వలేనంత పరిస్థితుల్లో ఏది లేదులే కానీ మీ దగ్గర సరే మీరు గడవ బతకాలి కరెక్ట్, మీదేం తప్పంటలేదు, ప్రభుత్వం అయితే ఇవ్వాలి. మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో పెట్టారంటండి. మూడు సంవత్సరాల నుంచి విద్యార్థులు ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా ఇలా ఇలా చేయబట్టి.
ఫీజు రియంబర్స్మెంట్ నిధుల కోసం ఇంజనీరింగ్, ఫార్మా, పాలిటెక్నిక్ తదితర వృత్తి విద్యా కళాశాలలు మూడేళ్ల నుంచి ఎదురు చూస్తున్నాయి. గతంలో ఒకసారి ఈ బకాయిలు కొంత తగ్గించి ఒకేసారి సెటిల్మెంట్ చేస్తామనే ప్రస్తావన వచ్చింది. ఆ తర్వాత కూడా దీనిపై కొన్నిసార్లు చర్చలు జరిగాయి. అయినా బకాయిలు మాత్రం విడుదల కాలేదు. మరోవైపు కొన్ని ఇంజనీరింగ్ కళాశాలలు సర్టిఫికెట్లు ఇచ్చే సమయంలో ఫీజు బకాయిలు చెల్లించాల్సిందని షరతులు విధిస్తున్నాయి. ఇది చాలా కీలకమైన పాయింట్. అన్ని విద్యా సంస్థలు సర్టిఫికెట్లు ఇవ్వాలంటే ఫీజు కడితేనే ఇస్తామని చెప్తున్నారు. ఎంతమంది విద్యార్థులకి ఉద్యోగాలు రాకుండా ఆగిపోయినాయి తెలుసా మీ వల్ల? మీరు ఇవ్వరు, వాళ్ళకు వచ్చే ఉద్యోగాలు కూడా రానివ్వరు మీరు. ప్రభుత్వం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వచ్చిన తర్వాత మీ డబ్బులు మీకు తిరిగిస్తామని విద్యార్థులతో అంటున్నాయి. ఇటీవల కాలంలో ఇదే విషయంపై నల్గొండలోని ఒక ఫార్మా కళాశాలకు చెందిన విద్యార్థులు తమ సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మానవ హక్కుల సంఘాన్ని కూడా ఆశ్రయించారు. దానికి స్పందించిన మానవ హక్కుల సంఘం ఈ చర్య విద్యార్థుల హక్కులు కాలరాయటమేనని హెచ్చరించింది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకపోవడం వల్ల అధ్యాపకుల జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నామని, కళాశాల నిర్వహణ భారంగా మారిందని సదరు కళాశాలలు పేర్కొంటున్నాయి. జీతాలు ఇవ్వకపోవడంతో కొందరు అధ్యాపకులు బోధనను అంత సీరియస్గా తీసుకోవటమని కూడా చెప్తున్నారు. దాంతో బోధనలో నాణ్యత తగ్గుతుందని, తర్వాతి కాలంలో విద్యార్థుల ఉద్యోగాలు సంపాదించడంలో ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు. ఇది ఉండొచ్చండి, అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఉండొచ్చు. ఎందుకంటే జీతం అయిపోతే ఎవడు మాత్రం ఫ్రీగా పనిచేస్తాడు? ఒక నెల చేస్తాడు, రెండు నెలలు చేస్తాడు. మూడు సంవత్సరాల నుంచి పరిస్థితులు అంటే వాళ్ళు ఏంది వచ్చామో సరదాగా పోయామన్నట్టే ఉంటుంది వాళ్ళది కూడా. సీరియస్గా వాళ్ళు ఏం చేయరు కదా. సో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మిగతా మీ అడ్డమైన హంగులు ఆర్భాటాలకు కాకుండా విద్యార్థుల జీవితాలకు సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళ కెరీర్లపై ఇబ్బంది పడకుండా మీరు ఖచ్చితంగా ఉన్నంత తొందరగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయండి. చాలామంది మా ఇంటి దగ్గర కూడా చూశాను, మా ఇంటి దగ్గర ఇంకో అబ్బాయి కూడా వాళ్ళ నాన్న చెప్తున్నాడు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, సర్టిఫికేట్ ఇవ్వమంటే ఇవ్వట్లా మా అబ్బాయికి అని. చాలామంది చూస్తున్న ఈ పరిస్థితి. నేను ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి దీనిపైన.